అండి, welcome to our channel. నేను మీ Aparna, Telugu ammyi. రక్షాబంధన్ కదండి. సో నేనైతే మా ఇంటికి వచ్చేసానండి. మార్నింగే కట్టేసి వెళ్ళిపోదాం అనుకున్నాను, కాకపోతే ఆఫ్టర్నూన్ వరకు ఉండాలి, అప్పుడే కట్టాలి అని అన్నారండి. సో అప్పటి వరకు నేనైతే వెయిట్ చేసి అప్పుడైతే మా తమ్ముడికి అయితే కట్టేసానండి. కట్టేసానండి. కట్టేసాక మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇదేనండి. నేను వెళ్ళేటప్పటికి మా వదిన అయితే మా సిద్ధునైతే రెడీ చేసేస్తుందండి. నేను వెళ్ళేటప్పటికైతే సిద్ధునైతే రెడీ చేస్తుందండి వదిన అయితే. సో వీడియో తీస్తున్నాను, హాయ్ చెప్పరా అని అన్నాను. ఆడు చెప్పట్లేదు. వదిన అయితే బతిమాలింది, కాకపోతే ఆడు అస్సలు ఒప్పుకోలేదు. ఈ లోపల ఈ లోపల అయితే వర్షం వచ్చేస్తుందండి. సో స్పీడ్ గా అయితే బట్టలు అయితే తీసేస్తున్నారండి. అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటుందండి. అప్పుడే వీళ్ళు బట్టలు తీసేసారండి. అర్షి వర్షం వస్తుంది కదా అని డాన్స్ లేస్తుందండి. హాయ్ చెప్పమన్నాను చిన్నదిన్ని. ఆ వాడైతే వచ్చినండి వాళ్ళ అక్కల హ్యాండ్ బ్యాగ్స్ వేసేసుకుని ఆటలు మొదలెట్టాడండి. ఈ లోపల మేమైతే రాఖీకి అయితే అన్ని ప్రిపేర్ చేసేసుకున్నామండి. నేను ఇది ప్రిపేర్ చేసే లోపల అక్క అయితే వేదాని రెడీ చేస్తుందండి. సిద్ధు ఇప్పుడన్నా వీడియో చూడరా అంటే అస్సలు ఆడు దాక్కుంటున్నాడండి మొత్తం. ఇవి కూడా స్వీట్స్ అన్ని రెడీ చేసేసుకున్నాక అక్క అయితే ఫస్ట్ అయితే కడుతుందండి. మా అందరిలో పెద్దది అక్క, సో అందుకని అక్కే ఫస్ట్ కడుతుందండి. అక్క కూడా హారతదినిచ్చి రాఖీ అయితే కట్టేసిందండి. ఈ లోపల నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను అని అనగానే మళ్ళీ పాపం వీడియోకి అయితే పోజ్ అయితే ఇచ్చిందండి. అలా స్ట్రక్ అయిపోయింది. అన్నయ్య పక్కకి తప్పుకో వీడియో తీస్తుంది అని అన్నాడు, సపోర్ట్ చేశాడు అన్నయ్య కూడా. సో ఇలా అక్కకి అక్క అయితే కట్టేసిందండి. అక్షంతలు తీసుకున్న అన్నయ్య ఆశీర్వాదం అయితే తీసేసుకుందండి. ఈ లోపల మా హర్షి అయితే వచ్చేసి మా అన్నయ్య చేతిన ఉన్న రాఖీకి ఫొటోస్ తీసేస్తుంది. ఎందుకు తీస్తున్నావు అంటే స్వీట్ మెమరీస్ గా ఉంటాయి డాడీ అని అంటుంది. ఈ లోపల మా సిద్ధుగాడు అయితే ఎంటర్ అయ్యాడండి. ఎంటర్ అయ్యాక నెక్స్ట్ అయితే మనమేనమాట. సో నేనైతే హారతి ఇస్తున్నాను, ఓ పక్కన వీడియో తీయమని చెప్తున్నాను, రాఖీ కట్టమని చెప్తున్నాను. అందుకని కన్ఫ్యూజ్ అయిపోయింది మొత్తం. కన్ఫ్యూజ్ అయ్యి మొత్తం అక్కడ అయితే గందరగోళం అయిపోయిందండి. సో నేను కూడా హారతి ఇచ్చేసి అన్నకైతే రాఖీ అయితే కట్టానండి. ఈ లోపల మా వాళ్ళైతే నా మీద జోక్స్ అయితే స్టార్ట్ చేశారండి. యూట్యూబర్ వచ్చారు, వీడియోస్ తీసుకుంటున్నారు, సైడ్ ఇవ్వండి అని. అలా ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటా అయితే మేము బాగా ఎంజాయ్ చేసామండి. ఇలా అయితే మేమైతే ఎంజాయ్ చేసామండి. ఈ లోపల మాకు తీరా వీడియో అని మా అక్క స్టార్ట్ చేసింది మళ్ళీని. సో ఇలా అయితే నేను రాఖీ కడతాం అయితే అయ్యిందండి. తర్వాత అయితే నేను అక్షింతలు ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అండి. తర్వాత అయితే మా చెల్లి అండి, నా తర్వాత మా చెల్లి సెకండ్. ఇంకా సిస్టర్స్ ఉన్నారు, కాకపోతే కుదరలేదు వాళ్ళకి రావడానికి. ఇప్పుడైతే మా వదిన చిన్న వదిన, వీళ్ళైతే మా చిన్న వదిన పెద్ద వదిన అండి. ఇక్కడ వీడియో తీస్తున్నామని మా చెల్లి కన్ఫ్యూజన్ అయిపోతుంది. మా వదిన చెప్తుంది. మా చెల్లి కూడా ఎలా అయితే కట్టేసిందండి రాఖీ. సో ఇలా అయితే అయిందండి మా ముగ్గురు అక్క చెల్లు రక్షాబంధన్. తర్వాత తర్వాత అయితే మా వదిన అయితే మాకు అందరికి బొట్టుంచి తాంబూలం అయితే ఇచ్చిందండి. మేము కూడా మా వదిన కాళ్ళకైతే దండం పెట్టేసుకున్నాం. అక్కకైతే చిన్న వదిన చేత ఇప్పించిందండి. సో ఇలా ఇలా అయితే మీ ముగ్గురు అక్క మీ మా ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే కట్టడం అయిందండి. ఇంకా సిస్టర్స్ ఉన్నారు, కాకపోతే వాళ్ళకి కుదరలేదు రావడం. ఇప్పుడైతే మా సిద్ధుకండి, మా అల్లుడు అదేనండి మా మేనల్లుడు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, వాడు కూడా వాళ్ళ అక్కలైతే కట్టారండి రాఖీ అయితే. మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయారండి వీళ్ళు కూడా, ఈవినింగ్ వచ్చారండి. ఈవినింగ్ వచ్చాక హర్షి, గాయత్రి వీళ్ళందరూ మొత్తం అయితే ఒకసారి కట్టేశారండి. అన్నయ్య కట్టిన తర్వాత వీడికి కట్టారండి. మా వీళ్ళ వీళ్ళకి కట్టినప్పుడు మాత్రం చాలా బాగా అనిపించింది మాకైతే. భలే కట్టించుకున్నాడండి వాడు, చాలా సైలెంట్ గా కూర్చుని ఆ చెప్పినట్టు విన్నాడు. వాళ్ళ చిన్న అక్క అండి, గాయత్రి అండి తన పేరైతే. మన వీడియోకి పోజ్ ఇమ్మంటే ఎలా ఇస్తుందో చూసారా, బాగానే ఇచ్చింది. ఇప్పుడైతే మన సిద్ధు అయితే మనకి చెప్పిన మాట వింటున్నాడండి. వీడియోకి హాయ్ చెప్పేటట్టుగా చూసాడు. తినైతే వేదండి, అక్క వాళ్ళ అమ్మాయి అండి. అక్క వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా సిద్ధుకి ఎవ్రీ ఇయర్ కడతాడండి. మన కార్తికేయకి కూడా కడతారండి. సో అందరూ కలిపి వీళ్ళందరూ కూడా, వీడు వీళ్ళందరి మీద చిన్నోడు కదండి, సో అందుకని వీడైతే అందరి ఆశీర్వాదం తీసుకున్నాడండి. చెప్పినట్టు పాపం అందరికీ దండం పెట్టుకున్నాడండి కాళ్ళకైతే. మాకు చాలా హ్యాపీ అనిపించింది. నవ్వు చాలా అయితే ఎంజాయ్ చేసామండి రాఖీ పౌర్ణమికి మేమైతే. నెక్స్ట్ అయితే ఇంకెవరండి, మన హీరో కార్తికేయ. సో వెయిటింగ్ అన్నమాట, మార్నింగ్ నుంచి ఏడుతున్నాడండి వీడైతే రాఖీ కావాలండి. అందరూ కట్టుకోవడం చూసి అక్క వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు అయితే కట్టారండి, గాయత్రి, హర్షి, మొత్తం నలుగురు కూడా కట్ అదే చూస్తూ వాళ్ళకి హెల్ప్ చేశారండి. జస్వి, వేద అయితే కడతారండి ఎవ్రీ ఇయర్ వీడికి. సో వీడికి హారతి ఎత్తుంటే చూసాడు, ఆడికి మంచి అదో ఆనందంగా అనిపించింది. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడండి ఆడైతే. పాపం వాడు మార్నింగ్ నుంచి ఏడుస్తున్నాడండి అందరూ రాఖీ చూసి. నేను కూడా ఎవ్రీ ఇయర్ వీళ్ళైతే కడతారండి, సో అందుకని తీసుకెళ్ళిపోయాను. చిన్న బా చిన్న భార్గవ్, చిన్నోడు భార్గవ్ని కూడా తీసుకెళ్ళాలి, కాకపోతే వాడికి హెల్త్ ఇష్యూ వల్ల తీసుకోలేదు. ఇంకా వాడి వీడియోస్ యూట్యూబ్ లో పెట్టట్లేదు, సో అందుకని వీడియో కూడా తీయలేదండి. స్వీట్స్ వాడికి కావాల్సింది తీసుకుంటున్నాడు చూసారా. ఒక స్వీట్ పెడుతుంటే నాకు ఈ స్వీట్ వద్దు వేరే స్వీట్ కావాలని వాడే సెలెక్ట్ చేసుకున్నాడు స్వీట్స్ కూడాని. అలా ఉంటది కార్తికేయతో. సో ఇలా అయితే వీళ్ళ రక్షాబంధన్ కూడా అయిందండి. ఇంకా ఉన్నారండి, ఇంకా మా వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వీడియో కూడా తీసాను. కొద్దిగా నా కోసం వే కొద్దిగా ఓపిక చేసుకుని చూసేయండి. వ్లాగ్ కొద్దిగా ఎక్కువగా ఉంది, ఎప్పుడు ఫైవ్ మినిట్స్ తీస్తాను, కాకపోతే ఈసారి ఎయిట్ నైన్ మినిట్స్ ఉంటదండి కన్ఫామ్ గా. వాచ్ అవర్స్ కోసమన్నా తీయాలి తప్పదు. సో ప్లీజ్ అండి, నా కోసం ఓపిక చేసుకుని వీడియో అయితే చూడండి. ఇలా అయితే కార్తికేయ కూడా చేశారు.
ఇప్పుడైతే సిద్ధు అయితే అమౌంట్ ఇప్పిస్తున్నాడు. ఆడైతే అస్సలు ఇవ్వనని ఏడుతున్నాడు. మా అన్నయ్య అయితే తర్వాత నీకు ఇస్తానులే ఇచ్చేయను అన్నాడు. వాడికి ఇష్టం లేకుండా ఇస్తున్నాడు. తర్వాత అయితే సాటిస్ఫాక్షన్ గానే ఇచ్చాడండి. అందరూ ముద్దు పెట్టి కిస్ చేసి వాడికి అమౌంట్ అయితే తీసుకున్నారండి. సో తినేనండి మా అక్క. ఇప్పుడైతే మా వదిన, చిన్న వదిన, పెద్ద వదిన వాళ్ళ అన్నయ్యకి అయితే కడుతున్నారండి. తినైతే పెద్ద వదిన వాళ్ళ అన్నయ్య అండి. చిన్న వదిన కూడా పెద్ద వదిన అయితే కట్టేయమన్నది. సో అందుకని వాళ్ళిద్దరు అయితే కడుతున్నారు. సేమ్ యాస్టీస్ మేము ఎలా చేసామో అలాగే వాళ్ళు కూడా చేశారు. ఈ లోపల మా వదిన మీద ఇప్పుడు ఇందాకడ వరకు అయితే మా వదిన మా మీద జోక్స్ వేసింది. ఇప్పుడైతే మేము స్టార్ట్ చేసాం అనమాట మా మీద మా వదిన మీద జోక్స్. మా పెద్ద వదిన కూడా కట్టేసిందండి వాళ్ళ అన్నయ్యకి అయితే. ఇలా అయితే మా పెద్ద వదిన కూడా ఆశీర్వాదం అయితే తీసుకుందండి అలా అన్నది. చిన్న వదిన అయితే చిన్న వదిన కూడా కట్టేసిందండి. సో ఇలా అయితే అయిందండి. నెక్స్ట్ అయితే మా వదిన మా కోసం అయితే డ్రింక్స్ తెచ్చిందండి. అలసిపోయాం కదండి రాఖీలు కట్టి, సో అందుకని ఈ లోపల అయితే మేము అందరం కలిసి నెక్స్ట్ ఇయర్ ఎలా చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నామండి. అట్లుంటది మరి ఆడపడుచులతో, మామూలుగా ఉండదండి గోదావరి వాళ్ళు అంటే అంతే మరి. సో నాకు కూడా వదిన అయితే డ్రింక్ తెచ్చింది. కాకపోతే నేను తాగను కదండి, కార్తికేయకి ఇచ్చాను. కార్తికేయ డ్రింక్ కోసం అయితే వీడికి డ్రింక్ అయితే చాలా ఇష్టం అండి. సో అందుకని తెగ తిరుగుతున్నాడు. ఈ లోపల మా చెల్లి అయితే వాడికి డ్రింక్ ఇచ్చేసింది. మేము పక్కన మాట్లాడుకుంటే వీళ్ళిద్దరూ చూసారా ఏం చేస్తున్నారో రోడ్డు మీద బావ బామ్మర్దులు ఇద్దరు కలిసి ఏయో ఆటలు స్టార్ట్ చేశారు. తర్వాత అయితే నైట్ ఇంటికి వచ్చేసానండి. తర్వాత అయితే మా పిన్ని వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడండి. వీడికి అసలు కుదరదు అన్నాడు. కాకపోతే పాపం రావాలి తప్పదు అంటే నా కోసం అయితే వచ్చాడండి. వీడికి కూడా రాఖీ కట్టానండి. వీడియో తీయొద్దు అన్నాడు, సిగ్గుపడిపోయాడు, అందుకనే హ్యాండ్కి తీసానండి. తర్వాత అయితే ఇలా అయితే తర్వాత అయితే మా చిన్న మావయ్య వచ్చారండి. మా అమ్మ అయితే మావయ్యలు ఇద్దరికి కట్టిందండి. Please like, share, subscribe.